Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో వాక్యము వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఒకప్పుడు భయంకరమైన పాపములో, భయంకరమైనటువంటి దుర్మార్గ జీవితములో, అక్రమములో, అవినీతిలో, అతిక్రమముల మధ్యలో జీవిస్తూ ఉన్నాం. అయితే దేవుడు తన అనాదికాల తీర్మానం ఏర్పాటును బట్టి మనలందరినీ దేవుడు తన కృపలో రక్షించుకున్నాడు. ప్రతిరోజు కూడా దేవుడిచ్చినటువంటి రక్షణకై దేవునికి మనం ఎంతైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. విలాప వాక్యములు మూడవ అధ్యాయం యాభై ఎనిమిదవ వచనముల నుండి దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఒక మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నా జీవమును విమోచించితివి. భక్తుడు అంటున్నాడు, నా జీవమును విమోచించావు. అవును, ఆయన జీవాన్ని మాత్రం కాదు, మన జీవాన్ని కూడా. ఆ భక్తుడు విలాప మూడు యాభై ఎనిమిదిలో రాయబడినట్లుగా తన జీవాన్ని మాత్రమే కాదు, నీ నా జీవాన్ని కూడా దేవుడు విమోచింపజేశాడు. మన జీవమును విమోచింపజేశాడు. అవును, ఆయన మనకి ఇవ్వకపోయింటే ఆ విమోచన, విడుదల, ఆ యొక్క విముక్తిని ఇవ్వకపోయింటే ఇంకా మనం పాపములోనే శాపంలోనే జీవించేవారం. కాబట్టి ప్రతి ఉదయకాల సమయంలో దేవుడు విమోచించినటువంటి ఆ యొక్క విధానాన్ని జ్ఞాపకం చేసుకుని ప్రతి ఉదయం ఈ ప్రార్థనా సమయంలో నా జీవమును విమోచించినందుకు స్తోత్రం, నాకు రక్షణ ఇచ్చినందుకు స్తోత్రం అని దేవుణ్ణి మనం ఎంతైతే స్తుతించి ఆరాధించి ఘనపరిచే వారముగా ఉంటామో నిశ్చయముగా ఆధ్యాత్మిక జీవితంలో ఇంకా లోతైనటువంటి అనుభవాల్లోనికి వెళ్ళి బలమైనటువంటి స్థిరమైన ఆధ్యాత్మిక జీవితం కలిగిన వారమై జీవించబలుగుటకు దేవుడు ఎంతైనా కృపను అనుగ్రహిస్తాడు. అదే కాల్సి మరొకసారి దేవుడు జ్ఞాపకం చేస్తున్న అందరు పలకండి, నా జీవమును విమోచింపజేసినందుకు స్తోత్రమని పలకండి. నిశ్చయముగా దేవుడు ఇంకా నిన్ను ఆధ్యాత్మిక జీవితంలోనికి లోతులోకి నడిపించి ఆయన మహిమ పొందును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. నా జీవమును విమోచించితివన్న మాటను జ్ఞాపకం చేశారు. అవును ప్రభువా, నా మా జీవమును విమోచింపజేసి ఈరోజు అద్భుతమైనటువంటి ఆత్మీయ స్థితిగతిని, ప్రభ జీవితాన్ని మాకు ఇచ్చినందుకు స్తోత్రం. ఆత్మీయ ప్రభ ఆయన జీవితంలో ప్రభ మా స్థితిని ప్రభ దినదినం మారుస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాం. మా స్థితిగతులన్నింటినీ మార్చి మా జీవమును విమోచించి మమ్మల్ని స్థిరపరిచిన దేవుడుగా ఉన్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఎంతమంది అయితే కృతజ్ఞులు అయ్యారో వారందరినీ దీవించమని యేసునామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.